Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అనుదిన మన్నా ఆయన ఈ కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం నుంచి మనం చక్కని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 12వ వచనాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే, కోరిక సఫలము కాకుండుట చేత హృదయము నొచ్చును, సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము. ఈనాడు ప్రతి మానవుడు కూడా హృదయవాంఛను కలిగి ఉంటాడండి. ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక ఆశ, కోరిక కలిగి జీవిస్తూ ఉంటాడు. చదివేటువంటి చదువుల్లో ఒక మంచి ఉత్తీర్ణత పొందుకోవాలని, చేసేటువంటి వ్యాపారంలో ఒక మంచి స్థాయికి వెళ్ళాలని, లేదంటే మరి ఆధ్యాత్మికంగా కొన్నిసార్లు చాలామంది ఆధ్యాత్మికంగా నేను ఉన్నతమైన స్థానంలో నేను ఉండాలి, దినదినము దినదినము నేను దేవునితో సహవాసం చేయాలి, లోతైన అనుభవాలు కలిగి ఉండాలని, ఆధ్యాత్మికంగా కూడా నేను ఎదుగుదల కలిగి, మరి గాయ విషయంలో రాయబడి ఉన్నది కదా, ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయాల్లో కూడా నువ్వు వర్ధిల్లాలని చెప్పి భక్తుడు ఎంతగానో ఘనపరుస్తూ ఉన్నాడు, స్తుతిస్తూ ఉన్నాడు. మరి చాలామంది ఆధ్యాత్మికంగా కూడా మేము గొప్పవారం అవ్వాలని, వర్ధిల్లాలని చాలా ఆశలు కోరికలు కలిగి ఉండుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో మరి సాతానుడు ఎదిగేటువంటి స్థితి లేకుండా, వర్ధిల్లేటువంటి అనుభవం లేకుండా, మన కోరిక నెరవేర్చబడకుండా ఆటంకపరచాలని చూస్తూ ఉంటాడు. ఎన్నో ఆటంకాలు, ఆనకట్లు వేస్తూ ఉంటాడు. అప్పుడు మన హృదయం ఏమైందంటండి, నొచ్చుకుంటుంది కదా, మన హృదయం బాధతో నింపబడింది. సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము. ఏ వాంఛ అయితే నెరవేర్చబడిద్దో, తీర్చబడిద్దో అది జీవవృక్షము. అది సంతోషాన్ని ఇస్తూ ఉంటుంది, అది ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది, అది ఆశీర్వాదాన్ని ఇస్తూ ఉంటుంది, అది నెమ్మది ఇస్తూ ఉంటుంది, సమాధానం ఇస్తూ ఉంటుంది. ఇంకా ఇంకా ఎదగాలి, ఇంకా ఇంకా మనం ఇంకా ముందుకు సాగాలి అనేటువంటి నిరీక్షణని మనకి కలుగు చేస్తూ ఉంటుంది. అయితే ఎవరికి మనోవాంఛ సిద్ధించిద్ది, ఎవరికి మనోవాంఛ నెరవేర్చబడిద్ది అంటే కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 4-5 వచనాలు కనుక మనం చదువుకున్నట్లయితే, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. చూసారా, ఎవరి కోరిక నెరవేర్చబడిద్ది, మరి కొన్నిసార్లు ఆ కోరిక నెరవేర్చబడడం, నెరవేర్చబడకపోవడం మన హృదయం నొచ్చుకునేదని మనం చదువుకున్నాం కదా. నొచ్చుకున్నటువంటి మనం ఏ పని చేయడానికి ముందుకు వెళ్ళమండి. ఎందుకోసమంటే హృదయం గాయపరచబడింది కదా, అందుకోసం ఏ పని చేయడానికి ఇష్టపడం. కానీ ఉదయకాల సమయం అందు దేవుడు అంటున్నాడు కదా, నీ హృదయవాంఛ నెరవేర్చబడాలి అంటే యెహోవాను బట్టి నువ్వు సంతోషించు, ఆయనే నీ హృదయవాంఛను తీర్చును. అంతేకాకుండా నువ్వు ఏదో ఆలోచన కలిగి ఉన్నావో, నువ్వు ఏ మార్గం గుండా నడవాలని ఆశపడుతున్నావో ఆ మార్గాన్ని దేవునికి కనుక నువ్వు అప్పగించుకున్నట్లయితే, నువ్వు ఆయన్నే నమ్ముకొనగలిగినట్లయితే ఆయన నీ కార్యము నెరవేర్చును. హల్లెలూయా. కొన్నిసార్లు సంపూర్ణంగా దేవుని యందు విశ్వాసం ఉంచలేక, దేవుని యందు నమ్మకం ఉంచలేక ఆ కార్యం నెరవేర్చబడడం వల్ల మన హృదయం నొచ్చుకుంటూ ఉంటుంది అంటున్నారు. ఆ నొచ్చుకోకుండా ఉండాలి అంటే ఏ విషయంలో అయితే నువ్వు నొచ్చుకుంటున్నావో, ఏ విషయంలో అయితే నువ్వు బాధపడుతున్నావో ఆ మార్గాన్ని దేవదేవునికి కనుక ఆయన హస్తాలకి సమస్తము చక్క చేయగల, బాగు చేయగల సమర్థత కలిగినటువంటి దేవుని హస్తాలకి నువ్వు అప్పగించుకున్నట్లయితే నీకు దేవుడు ఏమిస్తాడంటే నెమ్మదిస్తాడంట, నీ కార్యాన్ని సఫలం చేస్తాడంట. అప్పుడు నీ హృదయవాంఛ నెరవేర్చబడినప్పుడు అప్పుడు జీవవృక్షము కలిగినటువంటి అనుభవాన్ని, జీవవృక్షము అండి అంటే దానికి జీవం ఉంటుంది, ఎప్పుడు కూడా ఫలాలు ఇస్తూ ఉంటుంది. జీవం ఉన్నటువంటి వృక్షం ఎలాగా అందరికీ మేలుకరంగా సంతోషకరంగా ఉంటుందో అలాగే మన జీవితం కూడా ఉండాలి. మన కోరిక సిద్ధింప చేయబడాలి. మన హృదయంలో కోరికలు నెరవేర్చబడకపోతే మన హృదయం నొచ్చుకుంటుందని దేవుడు మాట్లాడుతున్నాడు కదా. ఆ నొచ్చుకునేటువంటి అనుభవం లేకుండా జీవవృక్ష అనుభవం కావాలంటే నువ్వు దేవుని బట్టి సంతోషించు. ఈ మార్గాన్ని చక్క చేయగలిగినటువంటి ఆయనకి నువ్వు ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన హస్తాలకి కనుక అప్పగించుకున్నట్లయితే ఈ ఉదయకాల సమయం మందు నీ యొక్క హృదయవాంఛను తీర్చడానికి, నెమ్మదితో సంతోషంతో బ్రతకడానికి దేవాది దేవుడు కృప చూపిస్తారని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం మనందరి పట్ల నెరవేర్చబడాలని చిన్న ప్రార్థన చేసుకొని దేవుని సహాయాన్ని మనం కోరుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ వందనాలు స్తోత్రాలు తండ్రి. మరి నాయన హృదయవాంఛ తీర్చబడకపోతే అది ఎంతో దుఃఖమని మీరు సెలవిస్తున్నారు ప్రభా. అదే సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షం అంటున్నావు తండ్రి. నిజమే నాయన, ఈనాడు ఎంతోమంది వారి ఆలోచనలు, వారి యొక్క తలంపులు, వారి ఉద్దేశాలు నెరవేర్చబడక నిరాశతో నిస్పృహతో బ్రతుకుతున్నారు ప్రభా. నువ్వు ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నావు కదా, వారి యొక్క ఆలోచనని, వారి యొక్క సమస్య నీ హస్తాలకి అప్పగించమంటున్నావు. నడిచే మార్గాన్ని నీ హస్తాలకి అప్పగించమంటున్నావు. నీ అందే నమ్మిక ఉంచమంటున్నావు. నిన్ను బట్టి సంతోషించమంటున్నావు ప్రభా. నిరీక్షణ కలిగి ప్రతి ఒక్కరు నాయన వారి యొక్క మార్గాలు నీ హస్తాలకి అప్పగించి నెమ్మది కలిగి సమాధానం కలిగి బ్రతకడానికి, వారి యొక్క హృదయవాంఛ సిద్ధింప చేయబడ్డానికి మీరే కృప చూపమని ప్రతి ఒక్కరి పట్ల నువ్వు మార్గాలు సరళపరచమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.